హాయ్ అండి, blouse thirty five, blouse size thirty five. ఇప్పుడు బ్లౌజ్ సైజుని బట్టి నెక్, షోల్డర్, చంకదింపు అన్నీ ఉంటాయి. ఎప్పుడైనా సరే బ్లౌజ్ సైజు ఉక్సుల్ ప్లేట్, ఉక్సుల్ ప్లేట్ నుంచి ఇలా పాయింట్ పాయింట్ ఇలా తీసుకుంటూ ఇలా జరుపుకుంటూ రావాలి. చూసారు కదా, thirty five and half, thirty five and half వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ సైజ్ చూసాం. నెక్స్ట్ బ్లౌజు పొడవు, బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు చూసారు కదా, థర్టీన్. బ్లౌజ్ పొడవు థర్టీన్. మనకి ట్వంటీ ఫైవ్లోంచి హాఫ్ హాఫ్ చేస్తే ఆరు పావు, ఆరు పావు వన్ ఇంచి డాటు, టూ ఇంచి ఖర్చు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవు బ్లౌజ్ పొడవు థర్టీన్ వచ్చింది. మనం ఫోర్టీన్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఎన్ బ్లౌజ్ పొడవు ఎంత వస్తే దానికి వన్ ఇంచి పెంచుకోవాలి. చూసారు కదా, థర్టీన్ వచ్చింది, ఫోర్టీన్ పెట్టాను. ఇప్పుడు నెక్ షోల్డరు, ఇది చిన్న సైజ్ బ్లౌజ్. చిన్న సైజ్ బ్లౌజ్కి మనకి ఫైవ్ ఇంచి సరిపోద్ది. చంక డౌన్ ఫైవ్ అండ్ హాఫ్. చూసారు కదా, ఫైవ్ అండ్ హాఫ్. చంక కరువు ఒకటి పావు. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు. చూసారు కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ ఎప్పుడైనా సరే ఈ ఫస్ట్ ఉంది కదా, ఈ ఫస్ట్ నుంచి ఇలా తీసుకోవాలి మన చంక దగ్గర వరకు ఇలా తీసుకొని చూసారు కదా, పావు తక్కువ ఎయిట్. మనకి చంక లూజ్ ఎంత వచ్చింది, పావు తక్కువ ఎయిట్. ఇప్పుడు బ్యాక్ మనకి ఇలా బ్యాక్ ఉంది కదా, చూడండి బ్యాక్ మొత్తం ఇలా తీసుకోవాలి. బ్యాక్ ఇలా తీసుకొని ఇలా పట్టుకొని చూసారు కదా, బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ దగ్గర ఇలా పట్టుకొని కిందని హాఫ్ ఇంచి అసలు ఖర్చు చూసారు కదా, కిందన హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి ఖర్చు. ఇప్పుడు nine and half nine and half అయితే ఇది deep size blouse. Deep blouse కాబట్టి ఇక్కడ పావు తక్కువ రెండు, ఇక్కడ రెండున్నర. ఎప్పుడైనా సరే ఇక్కడ హాఫ్ ఇంచి పెంచుకోవాలి. బాగా డీప్ బ్లౌజ్కి ఏం చేయాలి, హాఫ్ ఇంచి పెరిగితేనే మనకి రౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా హాఫ్ ఇంచులా రౌండ్ తిప్పుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్, ఈ బ్యాక్ సైడ్ ఎంత ఉందో చూసుకొని ఆ బ్యాక్కి ఈ బ్యాక్కి సరిపోయిందో లేదో చూసుకోవాలి. సెవెన్ సెవెన్ వచ్చింది కదా. ఇప్పుడు హాఫ్ ఇంచి ఖర్చుకుపోతుంది కదా మనకి, ఈ హాఫ్ ఇంచి తీసి మనం కలుసుకోవాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా సెవెన్ వస్తుంది. తర్వాత మనకి షోల్డర్ మధ్యలోంచి డాట్స్ వస్తాయి. షోల్డర్ మధ్యలోంచి డాట్స్ వస్తాయి. డాట్కి మనం ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాం. ఆ వన్ ఇంచి ఇలా మార్కింగ్ తీసుకొని ఇప్పుడు డాట్ పక్కనే ఒక వన్ ఇంచు వదులుకొని ఫస్ట్ పావు ఇంచి ఫస్ట్ పావు ఇంచి తీసుకొని తర్వాత హాఫ్ ఇంచుకి వెళ్ళాలి. ఇలా హాఫ్ ఇంచుకి వెళ్ళాలి. చూసారు కదా, ఇక్కడ పావు ఇంచి మాత్రమే ఉంది, ఇక్కడ హాఫ్ ఇంచి ఉంది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు కూడా కట్ చేసుకుందాం.
నువ్వులేనే
ఇప్పుడు ఇది క్రాస్ బ్లౌజ్. క్రాస్ కట్ బ్లౌజ్ని ఎప్పుడైనా సరే ఇలా క్రాస్గా, ఇలా మన ఇష్టం, క్రాస్ మన ఇష్టం, ఎంత ఫుల్గా నెట్టుకోవచ్చు, కొద్దిగానే పెట్టుకోవచ్చు. ఫుల్గా క్రాస్ పెట్టుకున్న మన ఇష్టమే.
అన్నం తెచ్చి కడిగి పెట్టి
చూసారు కదా, ఒక రెండు ఇంచీలు రెండు ఇంచీలు ఫోల్డింగ్ చేసుకొని
కూడా మంచిది.
ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఎలా ఉందో అలాగా
మాట్లాడుకో.
O T G.
ఏంటి?
చూసారు కదా, ఫ్రంట్ నాకు సిక్స్ వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం డ్రాయింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఉక్సులు పెట్టు, కాజా పెట్టుకోకుండా ఉక్సులు ప్లేట్తో మనం కొలుసుకోవాలి. చూసారు కదా, ఉక్సులు ప్లేట్. ఈ ఉక్సులు ప్లేట్ నుంచి షేప్ బెల్ట్ కొలకూడదు. షేప్ బెల్ట్ నేను కొనలేదు, కరెక్ట్గా నాకు ఇక్కడికి త్రీ వచ్చింది. త్రీ నాకు త్రీ వచ్చింది. త్రీ వస్తే త్రీకి వన్ అండ్ హాఫ్ కలిపితే ఫోర్ అండ్ హాఫ్, ఫైవ్.
త్రీ వచ్చింది. త్రీకి వన్ అండ్ హాఫ్ కలిపితే four and half, four and half. ఇప్పుడు హాఫ్ ఇంచి నుంచి మనం ఫ్రంట్ కరువు తీసుకోవాలి. ఇలా ఇది షోల్డరు, షోల్డర్ మధ్యలోంచి ఇలా ఫస్ట్ పెద్ద డాట్, షోల్డర్ మధ్యలోంచి పెద్ద డాట్కి పట్టుకోవాలి. అప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఇలా సాగదీయకూడదు, గట్టిగా లాగకూడదు, లూజుగా వదలకూడదు, కరెక్ట్గా పట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కాంచి first dot, shape belt, shape belt కాంచి ఫస్ట్ డాట్. ఈ ఫస్ట్ డాట్కి ఎంత ఉందో చూసుకోవాలి. నాకు టూ వచ్చింది. టూ వస్తే టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్ సైజు వన్ వచ్చింది. వన్ వస్తే వన్కి వన్ కలపాలి. ఎంత వస్తే అంతలోని వన్ కలపాలి. ఇప్పుడు డాట్ పొడవు టూ వచ్చింది, టూ అండ్ హాఫ్. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు రెండో డాటు, రెండో డాటు చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఎంత వస్తే అంత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండో డాటు, రెండో డాట్కి పైన హాఫ్ ఇంచి, కిందని హాఫ్ ఇంచి, పైన హాఫ్ ఇంచి, కింద హాఫ్ ఇంచి ఖర్చుకి. ఈ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వదులుకొని మధ్యలో ఎంత వస్తే నాకు త్రీ అండ్ హాఫ్ వచ్చింది. Three and half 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 చేస్తే పావు తక్కువ రెండు. ఇప్పుడు కూడా ఈ డాట్ పొడవు, ఈ డాట్ పొడవు చూసుకోవాలి. టూ వచ్చింది. డాట్ పొడవు కూడా టూ వస్తే ఖర్చుతో టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఖర్చుతో టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మూడో డాటు, మూడో డాటు కూడా దీని తిన్నంగా రావాలి. ఇది డాటు దీని తిన్నంగా వచ్చింది. ఇప్పుడు ఈ డాటు దీని తిన్నంగా రావాలి. డాట్ పొడవు మూడో డాటు కూడా ఇలా పొడవు చూసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ వచ్చింది. కరెక్ట్గా దీని తిన్నంగా చూసుకోవాలి. అప్పుడు చూసారు కదా, మూడు డాట్లు కూడా మనకి కరెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో ఎలా కట్ చేసుకున్నామో అలాగే ఇక్కడ కూడా హాఫ్ ఇంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనకి ఫ్రంట్ లోతు ఉంటుంది. ఫ్రంట్ లోతు ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ షేడు టూ ఇంచి, చంక డౌన్ దగ్గర త్రీ ఇంచి, ఇక్కడ త్రీ ఇంచి, ఇటు సైడు షోల్డర్ సైడు టూ ఇంచి, కరెక్ట్గా సెంటర్లో హాఫ్ ఇంచి, సెంటర్లో హాఫ్ ఇంచి. ఈ హాఫ్ ఇంచికి మనం ఇలా తీసుకోవాలి లోతు. ఇప్పుడు ఫ్రంట్ లోతు కట్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రంట్ లోతు. ఇప్పుడు ఎక్కడ డాట్స్ కుట్టాలో డాట్స్ అన్నిటికి స్కర్ట్ చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. చూసారు కదా, ఇది ఫ్రంట్ పార్ట్.
అమ్మగారా?